రాష్ట్రంలోని ప్రతి జిల్లా సమాన అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ తెలిపారు. గతంలో ప్రభుత్వంలో పెట్టుబడులు ఒకే ప్రాంతంలో కేంద్రీకృతమయ్యేవని, కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం పెట్టుబడులను అన్ని జిల్లాలకు విస్తరించే విధానాన్ని అనుసరిస్తుందని చెప్పారు. పరిశ్రమలు, స్టార్టప్లు, IT, తయారీ రంగాల్లో పెట్టుబడిదారులు వివిధ జిల్లాలను ప్రాధాన్యంగా ఎంచుకోవడం రాష్ట్రానికి గొప్ప అవకాశమని పేర్కొన్నారు. ఇలా పెట్టుబడులు వ్యాప్తి చెందడం వల్ల స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, వలసలు తగ్గుతాయని తెలిపారు. అమరావతి నుండి శ్రీకాకుళం వరకు రాష్ట్రం మొత్తం అభివృద్ధి దిశగా సాగేందుకు ప్రభుత్వం సమగ్ర ప్రణాళిక అమలు చేస్తుందని ఆమె అన్నారు. పెట్టుబడుల వికేంద్రీకరణ రాష్ట్ర భవిష్యత్తును మరింత బలోపేతం చేస్తుందని అనురాధ స్పష్టం చేశారు.
రాయలసీమ ఈ కోడిగుడ్డు మంత్రి పేరు ఎందుకు వచ్చిందో ప్రజలకు మళ్ళీ మరొకసారి గుర్తు చేస్తా. పెట్టుబడి అంటే ఏమనుకుంటున్నారు మీరు? కోడి రావాలి, పొదగాలి, కోడి అందులోంచి పిల్ల పుట్టాలి, ఆ తర్వాత ఏకలు పీకాలని చెప్పాడు ఈ మంత్రి. మీరు పీకిందేంటి? లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టే వాళ్ళని ఎలా నాశనం చేయాలి, ఎలా ఎల్లగొట్టాలి, కమిషన్ల పేరుతో ఎలా బెదిరించాలి, ఇది మీరు చేసింది. రాయలసీమలో అయితే కియా పరిశ్రమకు సంబంధించి అయితే వాళ్ళ ఎంపీ వెధవ, వాడి పేరు ఏదో మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదు. వెధవ కియా పరిశ్రమను ఆ రకంగా బెదరగొట్టేశారు. అనుబంధ సంస్థలన్నీ కూడా పోయాయి. ఈరోజు అనేది అది ఈ పెట్టుబడిదారులందరికీ కూడా ఒక ఇంప్రెసివ్ ఇష్యూ అయింది ఈరోజు. ఈ రకంగా పెట్టుబడులన్నీ తీసుకొచ్చిన వారికి తీసుకొచ్చినందుకు మరొక్కసారి రాష్ట్ర ప్రజల తరఫున మేమందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.